Suryapet జిల్లా చింతలపాలెం మండలం నక్కగూడెం లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు కట్టే ప్రతి రూపాయి కూడా ప్రజల కోసమే ఖర్చు చేసే విధంగా ఓ ప్రణాళికను రూపొందించడం జరిగిందన్నారు. గతంలో మహిళలందరికీ డ్వాక్రా పథకం కింద మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చామన్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత 1వ తారీఖున జీతాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 6 గ్యారెంటీలను అమలు చేస్తుందన్నారు.
వెంకటరెడ్డి గారికి ఈ ఏరియాకి ఏ మంత్రి ఎన్నో రాలే. ఎంత బ్యాక్వర్డ్ ఏరియా అంటే ఈ నది దాటి ఆంధ్రాలో కూడా ఈ ప్రాంతం పెద్దది ప్రాంతం ఇది క్రమక్రమంగా తగ్గిపోయింది. అయితే పులిచింతల డ్యామ్ కట్టినప్పుడు ఇందులో కొన్ని ఊర్లు మునగడం, కొంత పొలాలు మునగడం, గతంలో కట్టిన స్ట్రక్చర్స్ మునగడం జరిగింది. ఉదాహరణకి నక్కగూడెం ఈ గ్రామంకి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కట్టిన lift irrigation scheme Pulichintala back water లో మునిగింది. ఆ తర్వాత సరే ఈ గ్రామానికి తండా, ఇందులో నక్కగూడెంలో 90% ఎస్టీ సార్, 70% ట్రైబల్స్, వాళ్ళకి పులిచింతల బ్యాక్ వాటర్ లో మునిగిపోయిందో ఆ పునరుద్ధరణ కార్యక్రమం కింద మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ ఆర్అండ్బి మంత్రి వెంకటరెడ్డి గారి సహకారంతో 37 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి దీని ద్వారా 3,200 ఎకరాలకి 3,200 ఎకరాలకి సాగునీరు కూడా అందించే ఒక సదుపాయం కలిగింది. మరి పెద్దలు ఇంకో విషయం చెప్పాలి, నేను ఎమ్మెల్యే కాకముందు ఈ ప్రాంతానికి ఈ కృష్ణా నది ఒడ్డున మొత్తం ఒడ్డున గ్రామాలు.
అదృష్టవంతులు. ఈరోజు నిజంగా ఆ బండరాళ్ళను చూస్తా ఉంటే ఒక మనిషికి సంకల్ప బలం ఉంటే తప్ప దీన్ని మార్చలేడు ఎవరు. అందుకోసం ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి లిఫ్ట్లు పెట్టించి నీళ్లు పారిస్తూ పచ్చటి పంటలు పండిస్తా ఉన్నటువంటి పరిస్థితి మేము వస్తా ఉంటే చూసాం. భవిష్యత్తులో కూడా ఇది కూడా గతంలో కడితే ఆ పులిచింతల ప్రాజెక్టులో మునిగిపోతే అలా వదిలేస్తారు ఎవరైనా, కానీ దాన్ని మళ్ళీ తిరిగి పునరుజ్జీవం చేపిస్తూ దాన్ని మళ్ళీ అది పోకూడదని చెప్పి 37 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి తిరిగి మళ్ళీ ప్రారంభోత్సవం చేపించి మళ్ళీ పంటలు పారించడం కోసం చేసినటువంటి ప్రయత్నాన్ని, ఇది భగీరథ ప్రయత్నం. వారి ప్రయత్నాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ఆనందిస్తా ఉన్నాను కూడా. స్నేహితులు, మీ అందరూ తెలియని కాదు, ఈరోజు మనం ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేసులు వనరులు పంచుకునే కార్యక్రమం ఉన్నారు తప్ప ప్రజల కోసం ఒక్కరోజు కూడా ఆలోచన చేయలేవారు. అలా ఆలోచన చేస్తూ ఉంటే ఈ లిఫ్ట్ ఆ ప్రభుత్వం రాకముందు పెట్టినటువంటి లిఫ్ట్. ఈ పులిచింతల కట్టిన తర్వాత మునిగితే ఈ 10 సంవత్సరాలు ఈ లిఫ్ట్ కి మరి తిరిగి మళ్ళీ పునరుజ్జీవం చేద్దామని చెప్పేటువంటి ఆలోచన ఏ ఒక్కరోజు కూడా వాళ్ళు చేయలేదు. 10 ఏళ్ళు పాలన ఉన్నారు కానీ ఏ ఒక్కరోజు కూడా చేయలేదు. కానీ ఈరోజు పట్టుమని 10 రోజులు కాలేదు, 10 రోజుల్లోనే 37 కోట్ల రూపాయలు శాంక్షన్ చెప్పి అంకితం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే రోజు ఈనాటి ఈ కార్యక్రమం జరుగుతుంది. అదే ప్రజాపాలన. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు.
గౌరవనీయులు డాక్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ఇరిగేషన్ మరియు సివిల్ శాఖ మంత్రులు, అలాగే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చేసిన మన ప్రియతమ నాయకులు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ అండ్ పవర్ మినిస్టర్ గారికి, వేదికపైన కలెక్టర్ గారు వెంకట్రావు గారికి, ఎస్పీ హెగ్డే గారు, ముఖ్యంగా మా ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వేదికపైన ఈరోజు పక్కకున్న సబ్స్టేషన్ ఎవరు కట్టించు? ఈ రోడ్డు ఎవరేసిండు? మరి లిఫ్ట్ ఎవరు పెడుతుండు? అన్ని ఉత్తమే పెడుతున్నాడు. ఇక్కడ ఉన్నారంటే వెనుకబడ్డ ప్రాంతంలో మేము వస్తుంటే చూస్తుంటే ఆ రాళ్ళు రప్పలు మా నల్గొండ కాన్స్టిట్యూన్సీ కానీ భువనగిరి పార్లమెంట్ లో 6 సార్లు గెలిచిన ఎక్కడ చూడలేని ప్రాంతం. ఇంత వెనుకబడ్డ ప్రాంతంలో ఈ రోజు యాదాద్రి పవర్ ప్లాంట్ రివ్యూ చేస్తున్నాగానే వెంటనే 3200 ఎకరాలకు నీళ్ళిచ్చే నక్కగూడెం ఈ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ శంకుస్థాపనకు రావడం, వారు మనల్ని ఆహ్వానించడం నిజంగా మాకు సంతోషంగా ఉంది. ఈ వెనుకబడ్డ ప్రాంతానికి ఇప్పటికే వాళ్ళు గతంలో ఎన్నోసార్లు ఎన్నో లిఫ్ట్ ఇరిగేషన్ కానీ రోడ్లు కానీ సబ్ స్టేషన్ కానీ ఏర్పిస్తూ ఇంకా కూడా మిగిలిపోయిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఇలా వారు అనుకోకుండా ఈ ప్రోగ్రాం మేము అక్కడ ఉంటే ఇక్కడికి రావడం చాలా సంతోషం. మేమందరం కలుసుకున్నందుకు మీ అందరికీ కూడా ఒకటే మాటిస్తున్నాం. పెద్దలు మాట్లాడతారు. మన డిప్యూటీ సీఎం గారు చేయబోయే కార్యక్రమాల గురించి చెప్పిన మాట ప్రకారం మీ అందరూ ఎంతో కష్టపడి ఒక నిర్బంధ పాలన నుంచి బయటపడి ఇవాళ ప్రజా తెలంగాణ వచ్చిన.